మళ్ళీ పొజిషన్ శరీరాన్ని అది థైరాయిడ్ బాగా పనిచేస్తుందంటే ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. అందుకే శరీరం అప్ అండ్ డౌన్ అవుతుంది. మనం కింద డౌన్, మళ్ళీ లెఫ్ట్, అప్, డౌన్, మళ్ళీ రైట్, అలాగే డౌన్, లెఫ్ట్, డౌన్. ఇప్పుడు రెండు చేతులు నడుము మీద వేస్తూ సర్కిల్. మళ్ళీ లెఫ్ట్, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్, రైట్ అన్నప్పుడు రైట్, ఒక రిధమ్ వస్తుంది. మళ్ళీ రైట్ పైకి వస్తూ, మళ్ళీ లెఫ్ట్ పైకి వస్తూ, మళ్ళీ రైట్ పైకి వస్తూ, మళ్ళీ లెఫ్ట్. Okay, centre position. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము. ఇప్పుడు ఆపోజిట్, కుడి చెయ్యి ఎడమ మోకాల దగ్గరికి వస్తుంది. ఎడమ ఒకవైపు లాగా చూస్తూ మోచేతి ముంజేయి వరకు బెండ్ చేస్తూ ఈ ముంజేయికి బాగా మంచి ఎక్సర్సైజ్ ఆ మణికట్టుకి. అలాగే ఆపోజిట్ మాత్రమే, మళ్ళీ పొజిషన్ కంట్రోల్. అలాగే ఇప్పుడు కూర్చొని you observe different between left and right. కుడి చేయి వైపు ఎంత గ్యాప్ ఉంది, ఎడమ చేయి వైపు ఎంత? సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు.
ఎక్సేల్ అన్నప్పుడు గాలి వదలాలి. Be ready? Exhale పూర్తిగా వదిలేసి ఇప్పుడు మళ్ళీ ఇన్హేల్, మళ్ళీ ఎక్సేల్. నాలుక కొనని పైకి అరముటికి తగిలిస్తూ, పైకి అరముటికి తగిలిస్తూ ఊరికే లైట్ సైడ్ నుంచి గాలి పీలుస్తూ మళ్ళీ పెదవులు క్లోజ్ చేసి వదిలేటప్పుడు ఎక్సేల్. మీరు రెడీ? ఇన్హేల్, పెదవులు క్లోజ్ చేసి మళ్ళీ ఇన్హేల్, మళ్ళీ ఎక్సేల్, మళ్ళీ ఇన్హేల్, చివరిగా ఇన్హేల్.